హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనలో కొంతమంది చిన్న చిన్న విషయాలకే కూర్చున్న చోటే ఏదో పరధ్యానంలో ఉన్నట్టు ఆలోచిస్తూ ఉండిపోతారు. దీనినే వర్రీ బర్నౌట్ అంటారు. దీనికి గల కారణాలేంటి, దీని నుంచి మనం ఎలా బయటపడాలో తెలుసుకుందాం. కొంతమందికి ఏ విషయం గురించైనా లోతుగా ఆలోచించే అలవాటు ఉంటుంది. దీంతో పదే పదే అవే ఆలోచనల్లో మునిగిపోయి బాధపడుతుంటారు. కొన్ని సమయాల్లో ఈ మానసిక వేదన మనల్ని ఒత్తిడికి, ఆందోళనల్లోకి నెట్టేస్తుంది. వర్రీ బర్నౌట్గా పిలిచే ఈ మానసిక సమస్య బారిన పడుతున్న వారిలో పురుషుల కంటే మహిళలే ఎక్కువని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. నిజమే కదండి, పురుషుల కంటే ఎక్కువ మహిళలే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా మహిళల్లో తలెత్తే ఆరోగ్య సమస్యలు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం, సామాజిక ఒత్తిళ్లు, వివక్ష, హింస, పని ప్రదేశాలలో ఎదురయ్యే సమస్యలు వంటివి ప్రధాన కారణమవుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు. మరి దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వస్తాయి, అవి రాకుండా మన భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకోవాలంటే ఏం చేయాలి, ఇప్పుడు చూద్దాం. కీడెంచి మేలెంచమన్నారు పెద్దలు. కొంతమంది మహిళలు ప్రతి విషయానికి ఈ సూత్రాన్ని ఆపాదిస్తుంటారు. అవసరం ఉన్నా లేకపోయినా పదే పదే దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటారు. ప్రతికూల ఆలోచనలు చేస్తుంటారు. ఈ నెగిటివిటీ కొన్నాళ్లకు కట్టలు తెంచుకొని మన భావోద్వేగాలు అదుపు తప్పేలా చేస్తుంది. వర్రీ బర్నౌట్గా పిలిచే ఈ పరిస్థితికి మనలోని అనవసర భయాలు, చుట్టూ ప్రతికూల పరిస్థితులు, హార్మోన్లలో మార్పులు, శారీరక అలసట వంటివి కారణాలే అంటున్నారు నిపుణులు. చాలా వరకు మానసిక సమస్యలు తీవ్ర రూపం దాల్చేదాకా బయటపడవు. వర్రీ బర్నౌట్ కూడా ఇదే కోవాలోకొస్తుందంటున్నారు చాలామంది. అయినప్పటికీ శారీరక, మానసిక ప్రవర్తన ద్వారా ఈ సమస్యకు సంబంధించిన ప్రాథమిక లక్షణాలన్నీ గుర్తించవచ్చని చెబుతున్నారు. చిన్న విషయాలకి ఒత్తిడికి గురవడంతో పాటు ఒక రకమైన ఆతృత మనలో కనిపిస్తుంది. అది సామాజిక అంశమైన తమకు ఒక్కరికే సమస్య వచ్చినట్లుగా ధైర్యపడుతుంటారు. ఒంటరిగా ఫీల్ అవుతుంటారు. ఈ క్రమంలో నలుగురితో కలవడానికి, ఆయా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఇష్టపడరు. ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతుంటారు. తద్వారా వారి జీవనశైలిలో మార్పులొస్తుంటాయి. నిద్ర లేవడం దగ్గర నుంచి ఇంటి పనులు, ఆఫీసు పనులు ఇలా ప్రతిదీ భారంగా పూర్తి చేసుకుంటారు. చిన్న విషయానికే చిరాకు పడడం వర్రీ బర్నౌట్ ఉన్న వారిలో కనిపిస్తుంది.
ఈ క్రమంలో ఇంట బయట అనే తేడా లేకుండా తమను మాట్లాడించిన వారిపై చీటికి మాటికి చిరాకు పడుతుంటారు. ఇలా ప్రతి విషయానికి అతిగా ఆలోచిస్తూ బాధపడడం వల్ల వారి మనసు సున్నితంగా మారిపోతుంది. తద్వారా అనవసర విషయాలకే భయపడడం, ఏడవడం వంటి లక్షణాలన్నీ వీరిలో గుర్తించవచ్చు. దీని నుంచి ఎలా బయటపడాలి? మానసికంగానే కాదు, శారీరక ఆరోగ్యంపైన ప్రతికూల ప్రభావం చూపే ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే మన జీవనశైలిలో పలు మార్పులు చేర్పులు చేసుకోవడంతో పాటు కొన్ని అలవాట్లు పాటించడం మంచిది. యోగా, ధ్యానం ఎలాంటి సమస్యనైనా దూరం చేసే శక్తి వీటికి ఉంది. వర్రీ బర్నౌట్కు ఇవి దివ్యౌషధం అంటున్నారు నిపుణులు. వీటి వల్ల ఒత్తిడి హార్మోన్లు సమతులమై ప్రశాంతత దరిచేరుతుంది. రక్తపోటు అదుపులోకి వస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. వర్రీ బర్నౌట్ను దూరం చేసుకోవాలంటే మనసులోని ఆలోచనల్ని పేపర్పై పెట్టడం, వాటిని విశ్లేషించుకోవడం చక్కటి మార్గం. ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఫలితంగా మనసులో ఒత్తిళ్ళు, ఆందోళనలు, యాంగ్జైటీ వంటి సమస్యలు దూరమై సానుకూల ఆలోచనలు పెరిగినట్లు ఓ అధ్యయనంలో కూడా తేలిందంట. మనసులోని బాధ మరొకరితో పంచుకుంటేనే తగ్గుతుందంటారు చాలామంది. వర్రీ బర్నౌట్తో బాధపడే వారికి ఇది మేలు చేస్తుంది. కాబట్టి మీ ఆందోళన చిన్నదైనా పెద్ద పెద్దదైనా మీకు నచ్చిన వారితో పంచుకుంటే మనసుకు ఉపశమనం కలుగుతుంది. అలాగే సమస్యకు తగిన పరిష్కారం కూడా దొరకవచ్చు. అయితే ఇన్ని చేసినా ఫలితం లేకపోయినా, ప్రతికూల ఆలోచనలు మరింత ఎక్కువైనా ఆలస్యం చేయకుండా మానసిక నిపుణుల్ని సంప్రదించాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎంటర్టైన్మెంట్ని ఇచ్చే మంచి మ్యూజిక్ సాంగ్స్ అయితే ఉంటాయి. ఒక్కసారి వాచ్ చేయండి ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్ కూడా. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.